This boy is a genius. మళ్ళీ పాస్ అయ్యాడు. శంకర్ ప్రసాద్ కనుక ఇక్కడ మెడిసిన్ కంప్లీట్ చేస్తే ముందు ముందు హాస్పిటల్లో పేషెంట్స్ అంతా డాక్టర్ భయ్యా కడుపు నొప్పి, డాక్టర్ భయ్యా కాళ్ళు నొప్పి అంటారు. Rafi, I want to know this, అతనికి టెస్ట్ లో ఎన్ని మార్కులు ఎలా వచ్చాయి?
Yes sir. How would I know sir?
Of course, how would you know? నిన్ను అడుగుతున్నానంటే how would you know?
sir, మీరు శంకర్ ప్రసాద్ అని పిలిచారా?
Call him. Call him.
రండి.
లింగమాయ పిలిచావా?
Yeah mister Shankar.
Sorry doctor మాయ, ఎందుకని?
మిస్టర్ శంకర్, మళ్ళీ మీరు ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారన్నమాట.
నిజంగా? Thank you, thank you.
How how is it possible?
మన ప్రొఫెసర్లు పుణ్యం అంటే చదువు బాగా చెప్తారు.
అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
నేను నేర్పించాలనుకుంటున్నాను అని అంటాను అనుకున్నావు కదూ, అన్నాను. శంకర్ దాదా ఎంబీబీఎస్ అవ్వాలనుకుంటున్నాను.
ఏది ఇలా చీట్ చేసి ఎగ్జామినేషన్ పాస్ అయ్యా?
మా డాక్టర్ మాయ కనిపించాడు. కరెక్ట్, చీట్ చేశాను. ఇక ముందు కూడా చీట్ చేస్తాను. ఏం పీకున్నా పీక్కో,
ఏంటంటున్నాడు?
ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు.
హే, ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఏమి హిక్కుంటావో ఇక్కో అన్నాను.
What did you say? నేనంటే ఏంటో నీకింకా అర్థం కాలేదు. నేను నిన్ను ఈ కాలేజీ నుంచి పంపించేయగలను. మీ నాన్నను నీకు ఎలా దూరం చేశానో అప్పుడే మర్చిపోయావా?
ఎలా మర్చిపోతాను, అన్నీ గుర్తున్నాయి. అందుకే ఛాలెంజ్ చేసి ఇక్కడ సీట్ సంపాదించాను. నువ్వేం చేసినా ఇక్కడే చదివే డాక్టర్నవుతాను, నీ కూతురికి మొగుణ్ణవుతాను, నీకు రంకు మొగుణ్ణవుతాను. ఏం డాక్టర్ మాయా అర్థం కాలా? ప్రతిదీ ఇంగ్లీషులో చెప్పమంటాడు. In front there is crocodile festival.
ఏమన్నాడు?
In front there is crocodile festival అన్నాడు.
అంటే
ముందుంది ముసళ్ళ పండగ అని. ముద్దొస్తున్న మాయ. చీ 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 చీ, దేశం సర్వం నాశనం అయిపోతుందండి. అసలు ఎవరు ఇచ్చిన మాట మీద నిలబట్టలేదు కదా. What is this?
ఏమైంది ఇప్పుడు?
ఏమవడం ఏంటండి, ఇప్పుడు మీరున్నారు, ఎగ్జామ్లో టాప్ వస్తే చిట్టిని పరిచయం చేస్తున్నారు. ఎక్కడ పరిచయం చేస్తారు?
ఓ,
లేదే అసలు మీరు కూడా ఏమండి ఏమండి ఇక్కడ మీరు ఒక్కరే మంచివారు అనుకున్నానండి. ఆఖరికి అంటే చిట్టిని పరిచయం చేస్తే మిమ్మల్ని మంచి వాళ్ళ కింద కన్ఫర్మ్ చేసుకుంటా, ప్లీజ్.
అది కాదు శంకర్, చిట్టికి నిన్ను కలవాలనున్నా నువ్వు వాళ్ళ నాన్నతో గొడవ పడుతున్నావని తెలిసి నిన్ను కలవనని చెప్పింది.
వాడబ్బా వాడో గొట్టం కట్టాడు వాడి గురించి.
ఆ డీన్ని టెన్షన్ పెట్టకుండా ఉండలేవా?
అలా ఉండాలంటే వాడికి జంతర్ మంతర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే.
జంతర్ మంత్రా?
జంతర్ మంతర్ ఛూమంతర్ ఖాళీ, అందర్ దర దెబ్బ ఖాళీ. మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఎవరైనా టెన్షన్లో బాధల్లో ఉంటే ప్రేమగా దగ్గరకు తీసుకుని కౌగులించుకుంటే ఆ బాధలన్నీ మాయమైపోతాయని. అర్థం కాలేదా?
ఏయ్ పిల్ల,
కనిపించడంలా? పొద్దుగాల నుంచి తుడుతూనే ఉన్నా ఎవరో ఒకళ్ళు తొక్కుతూనే ఉన్నారు. మనిషిని అనుకుంటున్నారా లేకపోతే మిషన్ అనుకుంటున్నారా?
One minute.
ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇదే తుడుసుడు. అరే అందరూ గీ పక్క నుంచే బావాలా, గా పక్క నుంచి బావచ్చుగా.
Oh sorry.
సారీ తొక్కుడు సారీ చెప్పుడు. ఈ మొక్క నేను జమానా సంధి ఎప్పటి నుంచో ఇంటన్నా.
నీ పేరేంటి బాబాయ్?
ఏ కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకోబా. నా పేరు యాదగిరి, సిహెచ్ యాదగిరి. తప్పకా.
కంప్లైంట్ ఇవ్వడం కోసం కాదు బాబాయ్, నీకు thanks చెప్పడానికి. నిజంగా బాబాయ్. బాబాయ్, ఇక్కడికి వచ్చేవాళ్ళంతా వాళ్ళ జబ్బు నయమైపోగానే డాక్టర్లకి thanks చెప్పి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ అవసరాలన్నీ తీర్చి ఈ వార్డులన్నీ శుభ్రపరిచే నీకు మాత్రం thanks చెప్పరు. అసలు వాళ్ళందరికంటే ముందుగా thanks చెప్పాల్సింది నీకు. అందుకే బాబాయ్ నీకు thanks.
చాలు బిడ్డ చాలు. ఇన్నేళ్ల సంధి నా సర్వీసులో ఇంత ప్రేమగా మాట్లాడినోడి నువ్వే బిడ్డ.
వస్తాను బాబాయ్. ఓ సారీ బాబాయ్.
ఏం కాదులే బిడ్డ, నువ్వు నేను తుడుచుకుంటాగా.
చూసారా,
అంత కోపంగా ఉన్నవాణ్ణి భలే కూల్ చేశావు.
చెప్పే కదండి జంతర్ మంతర్ ఛూమంతర్ ఖాళీ అని. ఆ లింగంగాని కూడా వచ్చి వాడేసుకోమనండి, వాడి బీపి గీపి మొత్తం మాయం చేసేస్తా.
అంతేగాని ఆయన తిట్టడం మాత్రం మానవా?
నహి చోడుంగా, వాడి జిందగీని కొంచెం కొంచెం చింపుంగా.
శంకర్,
చిట్టికి మనతో మీటింగ్. Thanks.
నేను ఒక నిర్ణయానికి వచ్చాను. వెంటనే దుబాయ్కి కాల్ చేస్తాను.
దుబాయ్కా? ఎవరికి డాడీ?
అబ్బాస్ గాడికి. వాడొచ్చి ఆ శంకర్ గాడిని నరికి పారేస్తాడు.
ఈ అబ్బాస్ ఎవరు డాడీ?
ఒకప్పుడు నా పేషెంట్ అమ్మా, ఇప్పుడు దుబాయ్లో ఉంటున్నాడు. నేనే వాడికి పైల్స్ ఆపరేషన్ చేశాను. హైదరాబాద్లో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చెయ్యండి, నేను చూసుకుంటానన్నాడు.
డాడీ స్టాప్ it, మీకు ఇలాంటి మాటలు సూట్ కావు.
యా, నాకు అది కాదు ముఖ్యం, ఆ శంకర్ గాడిని.
హలో
హలో చిట్టి, నేను శంకర్ మాట్లాడుతున్నా.
ఏంటి?
డాక్టర్ సునీత నీకేం చెప్పలేదా?
ఏమని?
మళ్ళీ మనం టాప్ ర్యాంక్లో పాస్ అయ్యాం. అఫ్ కోర్స్ పాస్ అయిపోవడం మనకి ఈ మధ్య అలవాటు అయిపోయింది అనుకో.
అయితే నన్నేం చేయమంటావు?
ఎగ్జామ్లో టాప్ వస్తే మనల్ని కలుస్తాన్నావంట.
నువ్వు కలుస్తానని చెప్పావా?
శంకర్, నిన్ను కలవటం నాకు ఇష్టం లేదు.
చిట్టి, మాటిచ్చి తూచండి అలా చెప్పు. నేను నీతో మాట్లాడాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ లింగమాయి తెలియకూడదు. అదే మీ నాన్న లింగాన్ని తెలియకూడదు.
ప్లీజ్. సరే, రేపు ఈవినింగ్ ఎక్స్టసీ క్లబ్లో కలుద్దాం.
క్లబ్బా? సరే, thanks.
Bye.
Oh no, I will kill that bloody idiot.
Daddy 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 daddy, మీరేం టెన్షన్ పడకండి. శంకర్ రేపటి నుంచి మీ జోలికి రాకుండా నేను ప్లాన్ వేశాను.
I I trust you, but be very careful, okay?
You don't worry dad.
Hello everybody, just rock your body. ఏందన్నా మిణుకు మిణుకుమంటూ చీకట్లో డాన్స్ చేస్తుండ్రు? జబర్దస్త్ గా లైట్లు వేసుకోవచ్చు కదే. ఏందన్నా టెన్షన్ అవుతున్నావు? వదినే కానస్తలేదనా? <laughs> అన్నా, అరే చలా అన్నా, వదినమ్మనే.
చిచి చిచి, తను లావుగా ఉంది.
అరే నువ్వే చెప్పినావు కదా నా చిన్నప్పుడు బొండం లెక్క ఉండేదని.
ఇప్పుడు తను చాలా నైస్గా ఉంటుంది.
ఆ గట్లనా? యాడుందబ్బా?
Shankar,
అన్నా పేరు పెట్టి పిలుస్తుంది, తనే వదినమ్మ ఉంటది. ఎళ్ళన్నా ఎల్లన్నా, అరే ఎల్ల రాదే
Shankar. <laughs> So Shankar, how you been? Oh my God, you are looking really handsome. Hey, listen to me. నేను నిన్ను చాలా మిస్ అయ్యాను. ఇన్ని రోజులు ఎందుకు కలవలేదు? Hey, you are so strong, yeah, very nice. You are so handsome, so sweet.
Thanks.
Hey, నన్ను గుర్తుపట్టలేదా? నీ చిన్నప్పటి ఫ్రెండ్ చిట్టిని.
వదినమ్మా. అరే సౌండ్ తగ్గించబే. వదినే, అన్నయ్యకి నేను తమ్ముడు లెక్క, మంచి పేరు A T M.
Hi, how do you do?
ఆహా, గదే గదే, do do do.
Hi Chitti, tell me how you doing?
Hey, hi.
Don't stop music. Come on, let's go.
Yeah, I'll be back. <laughs>
సిగ్గైతుంది
Yeah. <laughs>
అన్నా. వదిన్ని పట్టుకుంటాడా సోనగొండి వేసేస్తానే.
ఏ ఉండు.
Hey, come on, Shankar. <laughs> Shankar, come on. Come and join me, yaar.
నువ్వు రారా.
<laughs> Come on, Shankar, dance. Shankar, why are you feeling so shy? <laughs> You're so nice. <laughs> Hey, look at me. <laughs> Dance, Shankar.
A Chitti,
I say dance.
ఎవరాడు?
My boyfriend.
బాయ్ ఫ్రెండ్ అంటే?
బాయ్ ఫ్రెండ్ అంటే బాయ్ ఫ్రెండ్. You know, వీకెండ్స్లో, పార్టీలో, షికార్లో చాలా మంచి company. Actually you don't have any girlfriend. నీకెవ్వరూ గర్ల్ ఫ్రెండ్స్ లేరా? Oh, you're so nice, so sweet.
ఏ చిట్టి, కమాన్ యార్.
Just minute. Hey Shankar, నేను ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి. You know what, గోవాలో నాకు తెలిసిన మంచి కాటేజ్ ఉంది. మనకి టికెట్స్ బుక్ చేస్తాను, అక్కడికి వెళ్దాం, రోజంతా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా?
చిట్టి, నువ్వు చాలా మారిపోయావు.
ఓ శంకర్, ఏమైంది శంకర్?
నువ్వు వెళ్ళు.
Coming, bye.
చాలేరా.
Oh my God, నువ్వు చూడాల్సిందే. It was so funny.
Really?
నన్ను అలా చూడగానే చాలా డిసప్పాయింట్ అయిపోయాడు పాపం. ఏ చిట్టి, నువ్వు చాలా మారిపోయావు అన్నాడు తెలుసా?
తనకేం అనుమానం రాలేదా?
No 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 no, not at all.
కొంచెం కూడా.
అనుమానం రాలేదు కానీ నీ గురించి చాలా వరి అయ్యాడు
Daddy,
I'm really sorry, but I had to hear it. Boyfriend అంటే
అంకుల్.
డాడీ,
నిన్ను పంపించాను కానీ అతను ఎక్కడ కనిపెట్టేస్తాడోనని ఒకటే టెన్షన్ పడ్డాను. Really you did marvellous job, fantastic. I'm proud of you.
okay, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా డాడీ?
చాలా సంతోషంగా ఉంది. బాయ్ ఫ్రెండ్ అంటే.
ఇనఫ్, చాలు డాడీ. అంతా మీరనుకున్నట్టే జరిగింది కదా. పాపం ఎంత బాధపడ్డాడో ఏంటో.